అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్టకు వేళైంది. మరోవైపు మసీదుల పరిరక్షణ కోసం All India Muslim Personal Law Board దృష్టి సారించింది. దేశవ్యాప్తంగా కోర్టుల్లో నడుస్తున్న మసీదుల కేసులపై సుదీర్ఘంగా చర్చించేందుకు All India Muslim Personal Law Board హైదరాబాద్లో సమావేశమైంది. ముస్లిం మత పెద్దలతో పాటు రాజకీయ నేతలు, ఎంఐఎం నాయకులు ఈ సదస్సులో పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా మసీదులపై కోర్టుల్లో ఉన్న కేసులతో పాటు కాశీ, మధుర, జ్ఞాన్వాపి మసీద్ అంశాలు ప్రధాన ఎజెండాగా చర్చిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో ముస్లిం ఓటు బ్యాంక్ పై ప్రభావం చూపే అవకాశాలున్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నూర్ అందిస్తారు. నూర్, ప్రస్తుతం మసీదుల పరిరక్షణ కోసం All India Muslim Personal Law Board దృష్టి సారించింది. దానికి సంబంధించిన సమావేశాలు ఎలా సాగుతున్నాయి?
ఇరవై రెండవ తేదీ రామ మందిరం కార్యక్రమం ఏదైతే జరగబోతుందో ఆ నేపథ్యంలో All India Muslim Personal Board ఒక కీలకమైన సమావేశం హైదరాబాద్ పాత బస్సులో ఏర్పాటు చేసింది. అత్యవసర సమావేశం చెప్పుకోవచ్చు. దీంట్లో దేశవ్యాప్తంగా ఉన్న మత పెద్దలతో పాటు ప్రముఖ రాజకీయ నాయకులు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. ప్రధానంగా చెప్పుకోవాలంటే హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మార్నింగ్ పది గంటల నుంచి సమావేశం ప్రారంభమైంది. బహుశా రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు నడిచే అవకాశాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా మసీదులకు సంబంధించిన ఏదైతే కేసులు కోర్టులు నడుస్తాయి, ప్రధానంగా అదే అంశంపైన చర్చలు చర్చిస్తున్నారు. జ్ఞానవాపి మసీద్ కావచ్చు, కాశీ, మథుర లాంటి అంశాలు కూడా ప్రధాన ఎజెండాగా తీసుకొచ్చారు. దేశవ్యాప్తంగా అనేక తరహాల్లో, అనేక ప్రాంతాల్లో, అనేక రాష్ట్రాల్లో కూడా కొన్ని ప్రాంతాలు అయితే ఏకంగా మసీదులు అక్కడ ప్రమాదంలో ఉన్నాయి. కొన్ని ప్రాంతాలు అయితే ఏకంగా అక్కడ గుళ్ళు కూల్చివేసి మసీదులు కట్టారనేసి ఏదైతే కేసులు వివాదాల్లో చుట్టుముట్టి కోర్టులు నడుస్తున్నాయి, దానిపైన ప్రధానంగా చర్చ తీసుకున్నారు. రాబోయే రోజుల్లో ఏదైతే నైంటీ టూలో ఏదైతే ఘటన చోటు చేసుకుందో దాని తర్వాత ఏదైతే పరిణామాలు చోటు పరిణామాలు మనం చూసామో అలాంటి మరోసారి పునరావృతం కాకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా మసీదుల్ని కాపాడుకోవాలనేసి కూడా ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తిహాదుల్ ముస్లింతో పాటు All India Muslim Personal Board ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసింది. మరి కాసేపట్లో దేశవ్యాప్తంగా ఉన్న ముస్లింలకి ఏం ఆదేశాలు జారీ చేస్తారు, ఏ విధంగా ముస్లిం పర్సనల్ బోర్డు గైడ్ లైన్ జారీ చేస్తుంది అనేది కూడా దేశవ్యాప్తంగా ముస్లిమ్స్ అయితే వేచి చూస్తున్న పరిస్థితి. ప్రధానంగా చెప్పుకోవాలంటే ఏదైతే జ్ఞానవాపి మస్జిదు, కాశీ, మథుర లాంటి అంశాలు ప్రధానంగా చర్చలో తీసుకున్నారు. దీని ఇంపాక్ట్ రాబోయే ఎన్నికలు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ముస్లిం ఓట్ బ్యాంక్ కూడా దీనిపైన ప్రభావం ప్రధానంగా దీని ఇంపాక్ట్ ఉంటుందని కూడా అనేక రాజకీయ పార్టీలు చెప్తున్నాయి. కానీ మరి కాసేపట్లో రాత్రి పది గంటల వరకు ముస్లిం పర్సనల్ బోర్డు ఏకంగా దేశంలో ఉన్న ముస్లింలకి ఏం సందేశం ఇవ్వాలనుకుంటుంది, ఏం దాని గైడ్లైన్ జారీ చేయాలనుకుంటుందో మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పూర్ణిమ.
ఎస్ నూర్.